హలో ఫ్రెండ్స్, ఇవాళ మనం చేయబోయే టిఫిన్ అప్పటికప్పుడు పిండి రుబ్బే పని లేకుండా క్రిస్పీగా వేసుకునే గోధుమ పిండితో దోశ అనేది ఏ విధంగా తయారు చేస్తామో ఈ వీడియోలో మొత్తం చూడండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనకు మినపప్పు అవసరం లేదు, పిండి నా బియ్యం నానబెట్టే అవసరం లేదు, పిండి రుబ్బే అవసరం లేకుండా అప్పటికప్పుడు చేసుకునే టేస్టీ టేస్టీ గల దోశ మనము ఇప్పుడు తయారు చేస్తున్నాము. దీనికి కావాల్సింది ఒక బౌల్ తీసుకుని ఒక రెండు కప్పుల గోధుమ పిండి వేసుకోవాలి. రెండు కప్పుల వేద గోధుమ పిండిలో హాఫ్ స్పూన్ టు సాల్ట్, ఒక హాఫ్ కప్పు గోధుమ రవ్వ వేసిన తర్వాత ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక కప్పు పెరుగు పోసుకోవాలి. పెరుగు పోసుకొని కలుపుకోవాలి. సరిపోకుంటే మళ్ళీ వాటర్ పోసుకుంటూ మనము దోశ పిండిలాగా కలుపుకోవాలి. ఇట్లా కొంచెం వాటర్ పోసుకొని మనం దోశ పిండిలాగా ఉండలు లేకుండా మంచిగా బాగా కలుపుకోవాలి. కలుపుకొని దీనిని మూతపెట్టి ఒక టెన్ మినిట్స్ పక్కకు ఉంచాలి. టెన్ మినిట్స్ పక్కకు ఉంచితే మనకి ఇది మంచిగా పొంగుతుంది. ఆ తర్వాత టెన్ మినిట్స్ తర్వాత మూత వేస్తే మనకు పిండి అనేది బాగా నానిపోయింది కాబట్టి దీనిలో ఇప్పుడు మనకు దోశ అనేది బాగా రావాలంటే ఒక హాఫ్ స్పూన్ సోడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకుంటూ మనకు సోడా అనేది పిండిలో బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి దోశ పెనం పెట్టుకొని మనము దోశ పిండి దోశ దోశ పిండి పోసి మనం దోశ ఎలాగ చేస్తామో ఆ విధంగా చేసుకోవాలి. తర్వాత తర్వాత దీనిపైన కొంచెం కారము, కో కొంచెము కొత్తిమీర, క్యారెట్ వేసుకోవాలి. వేసుకొని మొత్తము దోశ మొత్తం రాసుకున్న తర్వాత చుట్టూ ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని దోశ ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ తర్వాత టూ మినిట్స్ మనము పెనం పైన వస్తే మనకు దోశ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ సెకండ్ దోశ పోద్దాము. మనము దోశ ఏ విధంగా పోసుకున్నామో ఆ విధంగా దోశ పోసుకున్నాక దీనిపైన కొంచెం ఆలు కర్రీ అనేది వేసుకోవాలి. ఇది డిఫరెంట్గా చేసుకునే దోశ చాలా టేస్ట్ ఉంటుంది. దాని తర్వాత దీనిపైన కొంచెం బూంది, తర్వాత పాపడాలు అనేది చుంచి వేసుకోవాలి. కొంచెం క్యారెట్ పొట్టు, కొంచెం కొత్తిమీర, కొన్ని ఆనియన్స్ వేసుకోవాలి. కొంచెం చిటికెడు కారం, ఇట్లా వాటికి కారం వేసుకున్న తర్వాత దీన్ని మంచిగా ఇవన్నీ మొత్తం దోశ మొత్తం రాసుకోవాలి. రాసుకున్నాక చుట్టూ ఆయిల్ వేసుకొని మనం దోశ అనేది రెడీ చేసుకోవాలి. అయిపోయింది. ఎంతో టేస్టీ గల మనకు దోశ అనేది రెడీ అయింది. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి.